జాతర మహోత్సవములు 2025 సంవత్సరానికి సంబంధించి నెల రోజులు జరిగే ఉత్సవాలు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అంటే సోమవారం సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి ప్రారంభమై కార్తీక శుద్ధ పాడ్యమి బుధవారం అక్టోబర్ 22వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది.
ఆన్ అయిపోయింది నాకు. నీకోసం ఎదురు పెట్టానంతే.
ఈ సందర్భంగా కొన్ని విశేషమైన రోజులు వాటి తేదీల్ని కూడా మన ఆలయ పూజారి గారు ఈరోజు దేవస్థానానికి అందజేయడం జరిగింది. ఈ డేట్స్ అన్నీ కూడా భక్తులందరికీ కూడా తెలియజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సారీ, ఏమనుకోకు, అయిపోయింది కెమెరా.
సెప్టెంబర్ 12వ తేదీ 12/9/25 శుక్రవారం భాద్రపద బహుళ పంచమి రోజున మండల దీక్ష అనేది ప్రారంభమవుతుంది. ఇది చదురుగుడి వద్ద ఉదయం 8 గంటలకు దీక్ష ప్రారంభం. అదే రోజు పందిరాట వేయటం కూడా జరుగుతుంది. చదురుగుడి వద్ద ఉదయం 9:30 నిమిషములకు పందిరాట, అదేవిధంగా వనంగుడి వద్ద 11 గంటలకు ఈ రాట కార్యక్రమం నిర్వహించబడుతుంది. తదుపరి అక్టోబర్ 2వ తేదీన ఆశ్వయుజ శుద్ధ దశమి గురువారం అర్ధమండల దీక్ష ప్రారంభం ఉంటుంది. అంటే 21 రోజులు మాలధారణ చేయాలనుకున్న భక్తులు ఆ రోజున దీక్ష తీసుకోవడం జరుగుతుంది. 6/10/25 సోమవారం తొలేళ్ల ఉత్సవం నిర్వహించబడుతుంది. అదేవిధంగా 7/10/25న మంగళవారం సిరిమాను ఉత్సవం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
లైట్ ఎవరు పక్కన పెట్టుండ్రా. కెమెరా అవతల. ఏసీ ఆన్ చేశాను, ఈవెంట్కి ఇంకా పైకి వస్తుంది.
14/10/25 మంగళవారం పెద్ద చెరువు నందు తెప్పోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరియు 19/10/25 ఆదివారం కలసజ్యోతి ఊరేగింపు సాయంత్రం 5:30 నిమిషంలకు వనంగుడి వద్ద నుండి ఉంటుంది. అదేవిధంగా 21/10/25 మంగళవారం రోజున ఉయ్యాల కంబాల ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. 22/10/25 బుధవారం చండీ హోమం, పూర్ణాహుతి మరియు దీక్షా విరమణ కార్యక్రమం అనేది నిర్వహించి ఈ నెల రోజుల పండగకి కూడా ఆ రోజుతోటి దీక్షా విరమణతోటి ముగించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ డేట్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని దీక్షలు తీసుకోదలిచిన వారు దీక్షలు మాలధారణ చేయటము, అదేవిధంగా అమ్మవారి దర్శనార్థం ఇచ్చేయటానికి కూడా ఈ తేదీల్లో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతరోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత మంగళవారం నాడే ఈ సిరిమాను అన్నది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం సిరిమాను జాతర ముందు తొలేలోత్సవం 6/10/2025 తారీఖున తొలేలోత్సవం సోమవారం నాడు జరుగుతుంది. అలాగే 7/10/2025 మంగళవారం కూడా అత్యంత వైభవంగా జరగబోయే సిరిమానోత్సవం కూడా జరుగుతుంది. అలాగే 14/10/2025 మంగళవారం నాడు తెప్పోత్సవం అనేది కార్యక్రమం జరుగుతుంది. అలాగే 21/10/2025 తారీఖున మంగళవారం నాడు ఉయ్యాల కుంభాల ఉత్సవం కూడా జరుగుతుంది. దానికన్నా ముందు అమ్మవారి యొక్క విఘ్నేశ్వర పూజ 12/9/2025 సెప్టెంబర్ నాడు విఘ్నేశ్వర పూజ పుణ్యావతం, తర్వాత దీక్షలు, పందిర్రాట వేయడం కూడా జరుగుతుంది. అలాగే అర్ధమంగళ దీక్ష అనేది 2/10/2025. అలాగే కలశ జ్యోతి ఊరేగింపు అంటే ఇది ఎవరైతే దీక్షలు పూసుకుంటారో ఆ రోజు 19/10/2025 అంటే ఉయ్యాల కంబాల ముందు ఆదివారం ఎప్పుడు వస్తుందో ఆ రోజున ఈ కలశ జ్యోతి అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి 19/10/2025 తారీఖు కలశ జ్యోతి సుమారుగా సాయంత్రం 5:30 సమయంలో వనంగుడి నుండి చదురుగుడికి ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే 22/10/2025 చండీ హోమం పూర్ణాహుతితో ఈ కార్యక్రమం కూడా సమాప్తవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పర్వదినాలే కాకుండా నుండి అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మాంబ.